Nellore జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజపాలెంలోని వినాయక గిరిజన కాలనీ నందు నివాసముంటున్న గిరిజన కుటుంబాలకు చెందిన 4 గుడిసెలు అగ్నికి ఆహుతి కావడంతో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి తెలియజేసి తదనంతరం తన సొంత నిధులతో సరుకులు పంపిణీ చేసిన nellore జిల్లా vigilance monitoring member Janasena ST నాయకుడు దాసరి పోలయ్య ఐటీడీఏ అధికారులతో సంప్రదించి ఐటీడీఏ తరపున గిరిజనులకు నిత్యావసర సరుకులు పంపిణీ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం తరపున వారికి గృహాలు మంజూరు చేయించి గృహాలు నిర్మించాలని అధికారులు కోరారు.
చేయినారేడా, అందుకే మిమ్మల్ని అందరూ ఆశించాలనుకునేది నేను.
ఒక ఆడ మాట్లాడింది నేను వచ్చాను.
అరుస్తాండ్రు వాళ్ళు, చెప్తున్న మాట్లాడదాం కాదు, మీరు మాట్లాడదాం కాదు.
బాగానే తలపెట్టాను సార్ చెప్పాను.
ఏ గమ్ముడు.
సార్ ఒకటే సార్ ఉండింది.
నేను ఇచ్చిందా?
అదే మీరు ఇచ్చింది.
పర్లే పర్లే, సంతకం పెడతానులే. సంతకం పెట్టు, సంతకం చెప్పి లేదు, సంతకం పెట్టాను పలానా రోజు చెప్పి.
వందే.
నువ్వు
ఈ బీప్ కట్టలు ముందుకు పెట్టండి,
అది కట్టుకుని ముందు పెట్టండి.
బీప్ కట్టలు ముందుకు పెట్టండి,
అమ్మలు మామూలు
పైకి పెట్టండి, పైన పెట్టండి, పైన పెట్టండి, పెట్టండి, పైన పెట్టండి, ఎరుగు పెట్టండి, ఇది పెట్టండి.
కనబడుతుంది. మొత్తం కిందకి వెళ్ళిపోతుందా?
ఒక బస్తాని పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి, ఆ పక్కే పట్టుకోండి సార్, నాకు పెట్టేసేయండి. ఒకరి కట్ట అందించేయండి అంతే. ఎన్ని వచ్చా మొత్తం కవర్ అయిపోతుంది, మొత్తం కవర్ అయిపోతుంది.
ఈరోజు పేరు చెప్పండి బాబు. ఈరోజు మన ఐటీడీఏ తరఫున ఏపీ కృష్ణ సారు మరియు ఏటీడబ్ల్యూ శ్రీనివాస్ సారు మరియు సిబ్బంది రావటం జరిగింది. మొన్న శనివారం రాత్రి సాయంత్రం 5 గంటల ప్రాంతంలో ఇక్కడ కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల కొన్ని గిరిజన ఇల్లు కాలిపోయినాయని వాళ్ళ దృష్టికి పోవటం జరిగింది. వారు రోజు రావటం మన గిరిజన పట్ల వారికి 2 నెలలకు సరిపోయే సరుకులు, సామాగ్రి మరియు నిత్యావసర సరుకులు వాళ్ళకు ఈరోజు తీసుకొచ్చి వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది మొన్న ఎమ్మెల్యే గారు వచ్చిన విషయం మీకు తెలిసిందే, అందరికీ తెలుసు. ఈరోజు రావటం చాలా గొప్పతనం. ఉదయం 10 గంటలకు వచ్చి మీరు మా గిరిజనులు లేకపోయినా సరే ఈ ఏడాది వెయిట్ చేసి వాళ్ళకి పంచి వెళ్తాం మేము అని చెప్పడం మన ఏపీ గారు నాకు చాలా సంతోషం. ఆయన నా యొక్క మా యానాదుల తరపున ధన్యవాదాలు. మరియు మీరు ఈ ప్రభుత్వ పథకాలు ఇంకా మీరు ఎన్నో పొందాలని, మీకు ఆధార్ కార్డులు కాలిపోయినని చెప్పారు కాబట్టి అది కూడా నేను మన ఐటీడీలోనే ఆధార్ సెంటర్ ఏర్పాటు చేసినారు. మీరు అతి త్వరలో ఆధార్ కార్డులు సెంటర్కి వస్తే నేనే దగ్గరుండి ఆధార్ కార్డులు చేపిస్తాను. ఒకవేళ మీకు ఆధార్ కార్డు లేని ఉంటే మన ఏపీ గారు దాన్ని కలసండి, ఆయన వచ్చి దానికి డొమెస్టిక్ సర్టిఫికేట్ ఏర్పాటు చేసి ఆయనే మీకు ఆ సంతకాలు పెట్టి ఐడి కార్డు తీస్తాడు. ఇది ముఖ్యమైన విషయం. మరియు మీ పిల్లకాయల గురించి చెప్పాను. చాలామంది పిల్లకాయలు ఒక 20 మంది ఉన్నారు సార్. వాళ్ళు కూడా భవిష్యత్తు ఇట్టే వాళ్ళతోటి ఏదో కూలి పని చేసుకుంటూ ఉంటే వాళ్ళు కూడా స్కూల్లో పోలేకుండా కాబట్టి వాళ్ళు కూడా మీరు మన ఐటీడీఏ తరఫున పెద్దలు చెప్పి వాళ్ళు కూడా ఏదో హాస్టల్లో గురుకుల పాఠశాలలు ఉన్నాయి కాబట్టి మనల్ని వారు చేస్తారని కోరుతూ మీకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఈ సమావేశం వచ్చిన మా సార్లకి ధన్యవాదాలు తెలుపుతూ.